ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ముందుగా ఈరోజు పంచాంగం వివరాలను తెలుసుకుందాం. 10వ తారీఖు 4వ నెల అనగా ఏప్రిల్ నెల 2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి విధియ, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు. ఈరోజు విధియ తిథి సాయంత్రం 5:33 వరకు ఉంటుంది. తదుపరి తిథి తదియ ప్రారంభమవుతుంది. ఈరోజు భరణి నక్షత్రం అర్ధరాత్రి 3:06 వరకు ఉంటుంది. ఆ తర్వాత కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు పగలు రాత్రి మేషరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈరోజు బ్రహ్మముహూర్తం ఉదయం 4:30 నుండి 5:16 వరకు. విజయముహూర్తం మధ్యాహ్నం 2:30 నుండి మధ్యాహ్నం 3:21 వరకు. నిశితకాలం రాత్రి 11:59 నుండి రాత్రి 12:44 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:43 నుండి సాయంత్రం 7:06 వరకు. అమృతకాలం ఉదయం 7:36 నుండి ఉదయం 9:11 వరకు. సూర్యోదయ సమయం 10వ తారీఖు ఏప్రిల్ నెల 2024 ఉదయం 6 గంటలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:44. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు. గుళిక కాలం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. యమగండం ఉదయం 7:30 నుండి ఉదయం 9 గంటల వరకు. దుర్ముహూర్తం రాత్రి 11:57 నుండి రాత్రి 12:48 వరకు. నేటి పరిహారం వచ్చి ఈరోజు వినాయకుడికి లడ్డూలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారి జాతకంలో చంద్రుని స్థానం మంచిది కాదు. తల్లి మరియు భార్యల ఆరోగ్యం పాడు అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు ఎవరితో అయినా గొడవ పెట్టుకోవడం మీకు హానికరం. ప్రేమ జీవితం గడిపే వ్యక్తులు సత్యానికి ప్రాధాన్యత ఇస్తారు. మీ డబ్బుతో మెరుగుగా పనిచేయడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు బాకీ డబ్బులు దొరికే అవకాశం ఉంది. మీకు మీ సహోద్యోగులతో గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఈరోజు డబ్బు అప్పుగా ఎవరికీ ఇవ్వకండి.
వైవాహిక జీవితంలో ప్రేమలు పెరుగుతాయి. ఆఫీస్లో రాజకీయాలు మీ పనిని పాడు చేయవచ్చు. ఉద్యోగం మారడానికి ఇది మంచి సమయం కాదు. న్యాయపరమైన సమస్యల నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. మీ పనులు అన్నీ త్వరగా పూర్తి అవుతాయి. మీరు గురువు వంటి వ్యక్తి నుండి దీవెనలను పొందుతారు. వాతావరణ మార్పు వలన గొంతు సమస్య రావచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ భాగస్వామితో సంబంధం బలోపేతం చేయటానికి ప్రయత్నించండి. కొత్త వ్యాపారాలు స్థాపించి విజయం సాధిస్తారు. సంతాన విషయంలో అభివృద్ధి ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నంబర్ 7 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ వైట్, తెలుపు రంగు. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాలకే మరియు వృషభ రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలు.